త్రినాథ వ్రత కథ ప్రారంభము. మధుసూదనుని కథ. భక్తులారా, నిర్మలమైన మనసుతో వినండి. ఈ త్రినాథుల చరిత్రము మాటిమాటికి విన్నను అమృతము వలె ఉండును. శ్రీపురము అను గ్రామమునందు మధుసూదనుడను నొక బ్రాహ్మణుడు ఉండేవాడు. మిక్కిలి దరిద్రుడు అగుటచే భిక్షమెత్తుకుని జీవించేవాడు. ఆ బ్రాహ్మణునకు ఒక కుమారుడు జన్మించెను. తల్లికి పాలు లేనందున పిల్లవాడు ఎలా బ్రతకగలడు? పాలు చాలనందున ఆ బాలుని శరీరము దినదినము కృశించుచున్నది. ఆ బాలుడు చిక్కిపోవుచున్నందున ఆ బ్రాహ్మణుని భార్య పెనిమిటితో నిట్లు పలికెను, అయ్యా, నేను చెప్పెడి మాట శ్రద్ధగా వినండి. మన పిల్లవానికి పాల నిమిత్తము పాలుగల ఆవునొకటి తీసుకురండి అని చెప్పగా, ఆ మాట విని భర్త ఏమని చెప్పుచున్నాడంటే, ఓసి, నీకు వెర్రి పట్టినదా? మనము చూడగా కడు బీదవారము. పాలు ఇచ్చే ఆవు ఎలాగునో దొరుకుతుంది? ధనరత్నములు మన వద్ద లేవు. నేను లోకములో ఏ విధముగా గణ్యతను పొందుతాను? ఎవరికైతే ధన సంపదలు కలిగి ఉండునో వారికే లోకమంతా మర్యాదలు చేస్తుంది. అట్టి వారికే లోకమంతా భయపడతారు. మనవంటి బీదవారిని ఎవరు చూస్తారు అని బ్రాహ్మణుడు చెప్పెను. భార్య మిగుల దుఃఖించినదై, ఓ బ్రాహ్మణ దేవుడా, ఓ బ్రహ్మదేవుడా, నీవు మా వంటి బీదవారింటిలో ఈ బిడ్డను ఎందుకు పుట్టించినావు? ఏమి తిని ఈ బిడ్డ బ్రతుకుతాడు? ఈ శిశుహత్య నాకు చుట్టుకుంటుంది అని దుఃఖించుచుండగా పిల్లవాని ఘోష చూచి ఏమీయూ తోచక ఆ బ్రాహ్మణుడు చింతాక్రాంతుడై విచారించి తన ఇంటిలో ఉండిన కమండలము వగైరా చిల్లర సామానులను సంతలో అమ్మి, ఆ అమ్మిన సొమ్ము ఐదు రూపాయలు జాగ్రత్తగా పట్టుకుని వెళ్ళి భార్య చేతికి ఇవ్వగా, ఆమె ఆ సొమ్ము చూచి సంతోషించి పెనిమిటిని చూచి, అయ్యా, ఈ సొమ్మును తీసుకుని వెళ్ళి పాలిచ్చే ఆవును కొని తీసుకుని రండని చెప్పినది. అట్లు భార్య చెప్పిన మాటల ప్రకారము ఆ బ్రాహ్మణుడు ఆ రూపాయలు పట్టుకుని గ్రామ గ్రామము తిరిగెను. ఇట్లు తిరుగుచూ పెద్ద భాగ్యవంతుడగు షావుకారుండే గ్రామమునకు వెళ్ళెను. ధనధాన్యాలు పరిపూర్ణమై కుబేరునితో ఆ షావుకారు సరిసమానముగా ఉన్నాడు. అతని ఆవులన్నయు ఆవులన్నయు పాలతో నిండి ఉన్నవి. దైవఘటన మాత్రం మరో విధముగా ఉన్నది. అతని ఆవులలో బోధ అనే ఆవు ఉండెను. అది మిగుల దుష్టబుద్ధి గలది. బయటకు మేతకు వెళ్తే పరుల వ్యవసాయంలో చొరబడి తినివేస్తుంది. ఒక దినమున షావుకారు చూస్తుండగానే పేదవారి పొలంలోనికి చొరబడి పండిన పంటను తినివేయుచుండెను. అది చూచి షావుకారు అతి కోపంతో, ఇంకా దీని ముఖము చూడకూడదు, ఆవు ఆవును ఇప్పుడే అమ్మివేస్తాను. ఇది యాభై రూపాయలు ఖరీదు గల ఆవు అయినప్పటికీ ఐదు రూపాయలకు ఇస్తాను అని షావుకారు అనగా, ఆ ఐదు రూపాయలు నేనే ఇస్తాను, ఆవు దూడ రెండును నాకు ఇచ్చి ఇప్పించండి అని ఆ బ్రాహ్మణుడు అనగానే, ఓ బ్రాహ్మణుడా, నీకు వెర్రి పట్టినదా అని షావుకారు అనెను. అంత బ్రాహ్మణుడు, మీరు షావుకారయి ఉన్నారు, మీ మాట మీరు నిలుపుకోండి, మాట తప్పితే మీరు అసత్యవంతులవుతారు అన్నాడు. ఆ బ్రాహ్మణుడన్న మాటలు షావుకారు విని తన మదిలో విచారించి, తెలియక అనివేసినాను, ఈ బ్రాహ్మణుడు ఎక్కడ నుండి వింటున్నాడో, ఈ ఆవును అతనికి ఇవ్వకపోతే నాకు అసత్యము ప్రాప్తించును కదా అని బ్రాహ్మణుని చూచి చెయ్యి చాచినాడు. వెంటనే సొమ్ము పుచ్చుకొని ఆవును దూడను బ్రాహ్మణునకు షావుకారు ఇచ్చివేయగా ఆవును దూడను తోలుకొని అచ్చటి నుండి బయలుదేరి తన ఇంటికి వచ్చి వచ్చివేసినాడు. ఆ ఆవును చూడగానే బ్రాహ్మణ స్త్రీ చంద్రుని చూచిన కలువల వలె సంతోషపడెను. వెంటనే పాలు పితికి కుమారునకు పోసి ఆనందము పొందినది. ఇట్లు కొన్ని దినములు గడిచిన తరువాత ఆవు ఎటు పోయినదో కనిపించలేదు. ప్రొద్దుపోయేడు వేళైనది. ఆవు రాకపోవడము చూచి బ్రాహ్మణుడు వెదకబోయినాడు. వీధులలోనూ సమీపమున ఉన్న వ్యవసాయ భూముల్లోనూ చూచెను. ఆవు కనిపించలేదు. తెల్లవారగానే నిద్ర మేల్కొని ఆవును వెదుకుటకై బయలుదేరి బయలుదేరి కొంత దూరము నడిచి వెళ్ళి తోటలోనొక చెట్టును చూచినాడు. మధుసూదనునకు త్రినాథుల దేవులు దర్శనమిచ్చుట. అది ఒక గొప్ప మర్రి చెట్టు. పైన ముగ్గురు మనుషులు కూర్చుని ఉన్నారు. వారు వరుసగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. వారే వారే త్రిమూర్తులు. అటువంటి మహేశ్వరులు వారే త్రిమూర్తులు. అటువంటి చెట్టు క్రింద బ్రాహ్మణుడు కూర్చొని ఆయాసము తీర్చుకొని లేచిపోవుచుండగా త్రిమూర్తులు బ్రాహ్మణునితో, ఓ విప్రుడా, నీ మనస్సుకు ఎందుచేత దుఃఖము కలిగినది? నీవు ఎక్కడికి వెళ్ళుచున్నావు? ఆ సంగతి మాతో చెప్పుమనగా బ్రాహ్మణుడు చేతులు జోడించి, అయ్యా, నేను కడు బీదవాడను, భిక్షమెత్తుకుని బ్రతికేవాడను. నాకు ఒక ఆవు ఉన్నది, అది కనిపించుటలేదు. ఈ దినము త్రి శ్రీపురములో సంత ఆగుచున్నది. ఆ సంతకు వెళ్ళి వెదికెను. ఎవరైనా దొంగిలించి తీసుకుని పోయినట్టయినా ఆ సంతలోనే అమ్ముతారు గదా. త్రినాథ స్వాములారా, ఈ ఉద్దేశముతోనే నేను ఆ ఆవును వెతుక్కుంటూ వెళ్ళుచున్నాను అని తన సంగతి చెప్పెను. అది విని బ్రాహ్మణునకు త్రిమూర్తులు, ఎలాగూ సంతకు వెళ్ళుచున్నావు కనుక మా నిమిత్తము ఏమన్నా కొన్ని దినుసులు కావాలని అడిగి త్రిమూర్తులు ఇట్లనిరి, ఒక్క పైసా గంజాయి, ఒక్క పైసా ఆకు చెక్క, ఒక పైసా నూనె మాత్రము తెచ్చి ఇమ్మని చెప్పిరి. ఆ మాటలను విని బ్రాహ్మణుడు ఏమని చెప్పుచున్నాడంటే, ఓ త్రిమూర్తులారా, నాకు పైసాలు ఎక్కడ దొరుకును? నేను బీదవాడను గదా, భిక్షమెత్తుకుని జీవించున్నాను అని అనగా త్రిమూర్తులు ఏమి చెప్పుచున్నారంటే, ఓ బ్రాహ్మణుడా, నీవిను, అదిగో ఆ గోరంటు పొద కనిపించున్నది గదా, దాని మొదట మూడు పైసాలున్నవి. ఆ మాటలను విని బ్రాహ్మణుడు వెళ్ళి ఆ గోరంటు గడ్డి మొదలు పైకి లాగేసరికి మూడు పైసాలు దొరికినవి. ఇంకా ఉండునేమోనని ఆ చెట్టు ఇంకనూ పైకి లాగుచుండెను. అది చూచి త్రినాథుల వారు, బ్రాహ్మణుడా, నీకు వెర్రి పట్టినదా? అందులో పైసలు లింకలేవు, ఎంత దొరికినదో అంతే ఉండును అని అన్నారు. ఆ మాటలను బ్రాహ్మణుడు విని అచ్చటి నుండి వెళ్ళిపోయెను. కొంత దూరం వెళ్ళి తిరిగి వచ్చి ఆ చెట్టు క్రింద నిలిచి చేతులు జోడించగా త్రినాథులు ఇట్లు పలికిరి, ఓ విప్రుడా, తిరిగి ఎందుకొచ్చావనగా, అయ్యా, మీరు చెప్పిన వస్తువులు నేను ఎలాగును తెస్తాను అని ప్రశ్నించగా, నాపై మీద గా వంచాలో తెమ్మని త్రినాథులన్నారు. అందులక బ్రాహ్మణుడు, గా వంచాలో నూనె ఎలా ఉంటుంది? మీరు జాగ్రత్త జగత్కర్తలు, నాతో కపటముగా చెబుతున్నారు అని అనగా, ఓయి, నీతో కపటముగా చెప్పలేదు, మమ్ము తలుచుకొని నూనెను గా వంచాలో పోసి తీసుకుని రమ్మని చెప్పగా ఆ బ్రాహ్మణుడు శ్రీపురము సంతలో ప్రవేశించినాడు. వెళ్ళి చూడగా తన ఆవు కనిపించలేదు. త్రినాథుల కరుణ చే పై త్రినాథుల కరుణ చే పై పంచలో నూనె నిలుచుట. ఆకులు వక్కలు గంజాయి తీసుకుని నూనె కోసం బజారునకు వెళ్ళి తెలికల వానితో ఒక్క పైసా నూనెను ఈ గావంచలో పోయిచున్న పోయమన్నాడు. అందులక తెలకలవాడు ఆశ్చర్యపడి, ఈ బ్రాహ్మణుడు పిచ్చివాడు కాబోలని నేనే నూనె లేదు అని చెప్పినాడు. అక్కడి నుండి వెళ్ళి ఒక ముసలి తెలికల వానిని నూనె అడిగినాడు. అంత ముసలివాడు దిగుమట్టు నూనె ఎంతటిది కావాలని అడుగగా ఒక పైసా నూనె మాత్రమే ఇమ్మని బ్రాహ్మణుడు గావం గావంచాను చూపినాడు. తెలికలవాడు, ఈ బాపనయ్య వికారపువాడు కాబోలు, వీనిని మోసం చేసి పైసాలు తీసుకుంటాను అని ఆలోచించి కొలత పాత్రను తిరగేసి నూనె కొలత వేసి ఇచ్చినాడు. విప్రుడు గావంచ కొనచెంగు పట్టుకుని అచ్చటి నుండి వెళ్ళిపోయినాడు. అంతియే తెలికలవాని కుండీలో నూనె కొంచెమైనను లేకుండా పోయినది. అది చూచి తెలికలవాడు మూర్ఛపోయినాడు. తెలికల వాళ్ళందరూ పరిగెత్తుకు వచ్చి ముసలివాని ముఖముపై నీళ్లు చల్లి సేద తీర్చి కూర్చుండబెట్టారు. ఏమీ చెప్పుదును, ఎక్కడి నుంచో ఒక బ్రాహ్మణుడు వచ్చి గిద్దెడు నూనె కొన్నాడు. ఇప్పుడిట్లు వెళ్ళినాడు. కుండీలో చూడగానే నూనె లేదని చెప్పగా అందరూ విచారించినారు. ఆ విప్రుడు మా వద్దకు వచ్చి మమ్ము కూడా నూనె అడిగినాడు, లేదని అనగా వెళ్ళిపోయినాడు. ఈ లాగున అందరూ విచారించి పరిగెత్తుకుని పోయి విప్రుని వద్దకు వెళ్ళి ఇలా అన్నారు. విప్రుడా విను, మీరు నూనె కొన్నారు గదా, ఆ కొలతకు తక్కువగా ఉన్నది, పూర్తిగా ఇచ్చివేస్తాము, పట్టుకుని వెళ్ళండి అన్నారు. మళ్ళీ విప్రుడు సంతకు వెళ్ళినాడు. ఈసారి ముందు తెచ్చిన దుత్తతోనే చమురు సరిగా కొలవగా ఎప్పటి వలనే దుత్త భర్తీ అయిపోయినది. అది చూచి ముసలి తెలికలవాని ఆనందము చెప్పనలవి కాకపోయినది. విప్రుని గావంచాలో చమురును ఉంచినారు. అది పట్టుకొని విప్రుడు వెడలిపోయినాడు. త్రిమూర్తుల వారికి పై సామాను ఇచ్చివేసి వారిని సెలవు అడిగినాడు. త్రినాథుల ఆనపై బ్రాహ్మణుడు మేళా జరుపుట. సెలవు అడగగానే త్రిమూర్తులు విప్రునితో ఏమన్నారంటే, ఓయి, నీ కష్టము చూచి మా మదిలో దయ కలిగినది. ఒక మాట విను. నీవు త్రినాథుల సేవ చేసేదవని చేసేదవేని నీ దరిద్రము పటాపంచలై అధిక సంపదలు కలుగునని త్రినాథులనగా అది విని, స్వామి, ఏ ఏ వస్తువులతో మిమ్ములను పూజ చేయవలెననగా త్రినాథులు ఇలాగన్నారు. ఓ ద్విజుడా వినుము, ఇప్పుడు నీవు తెచ్చిన మూడు పైసాల సామాగ్రి చాలును. త్రిమూర్తుల పూజా ద్రవ్యములు ఇంతే, మాకు వీనితోనే మేళా చేయుము. మూడు మట్టి చిలుముల యందు గంజాయి నలిపి అందులో నిప్పును ధూపమును వేయవలెను. దీప ప్రమిదలు మూడు చేసి అందులో చమురు వేసి ఒత్తులు వేసి ఆకు చెక్కలు జాగ్రత్తగా ఉంచి రాత్రి తొలిజాములో నీ ఇంటిలోనికి నీ స్నేహితులను పిలిచి పూజా ద్రవ్యములను తెచ్చి అచట ఉంచి సకల పదార్థములను స్వాములకు సమర్పించవలెను. అలాగున చేసిన సకల పాపములు నివారించును. అది విని ద్విజుడు పూజ చేయుటకు ఉపక్రమించెను. చెట్టు మొదటనే పూజ ఆరంభించి గంజాయి ముందు తయారుపర్చినాడు. అప్పుడు త్రిమూర్తులు నీ గావంచ చెంగుచీరి ఒత్తులు చేయు మనగా ద్విజుడు చెప్పుచున్నాడు, నేను బీదబ్రాహ్మణుడను, భిక్షమెత్తుకొని దినమును గడుపుకొని కుటుంబ పోషణ చేయుకొనుచున్నాను. అన్నవస్త్రములకు బహు కష్టపడుచున్నాను. దీపమును ముట్టించుటకు అగ్ని లేదు. నా గావంచ వత్తులకు ప్రాప్తమైనది. నా ఆవు దొంగల పాలైనది. నా కుటుంబము వారు ఉపవాసముతో ఎదురు చూస్తుంటారు. ఏ బుద్ధితో పూజ చేస్తాను అని ఏ ఏవగించుకుని ద్విజుడు కూర్చున్నాడు. అది చూచి త్రిమూర్తులు, ఓ ద్విజుడా, మదిలో చింతపడకు. నీ ఆవు పెయ్య దొరుకుతవి. నీవు నీ కుటుంబము సౌఖ్యముగా ఉంటారు. వస్త్రములు కూడా దొరుకునని చెప్పినాడు. అంతట బ్రాహ్మణుడు చేతులు జోడించి, స్వాములారా, అటువంటి భాగ్యము నాకెప్పుడు దొరుకుతుందో అప్పుడు ఐదు మేళాలు స్వామివారికి ఇస్తాను.
ఈ మాట సత్యమని చెప్పినాడు. దీపము వెలిగించుటకు అగ్గిలేదే, నేను ఏమి చేయగలను అనగా త్రిమూర్తులు చెప్పుచున్నారు, ఓ బ్రాహ్మణుడా, నీ రెండు నేత్రములు మూసుకో. వెంటనే బ్రాహ్మణుడు నేత్రములు మూసుకోగా అకస్మాత్తుగా దీపము వెలిగినది. అది చూచి బ్రాహ్మణుడు ఆనందించి స్వామికి మేళా సమర్పించినాడు. మేళా ఇచ్చివేసి ఆనందంతో బ్రాహ్మణుడు చేతులు జోడించి సాష్టాంగ దండ ప్రణామము నొనరించినాడు. త్రినాథులు బ్రాహ్మణుని అనుగ్రహించుట. త్రిమూర్తుల వద్ద సెలవు పొంది కొంచెము దూరము నడిచి వెళ్ళుచుండగా త్రోవలో ఆవును దూడను చూచి సంతోషించి, త్రినాథుల వారు నా యందు దయవుంచి
ఓకేనా?
దయవుంచి ఆవును పెయ్యను తెచ్చి ఇచ్చినారు. వారి పూజ బాగుగా చేసినాను అని భావించుకొని ఆవును దూడను దూడను తోలుకొని ఇంటికి చేరిన చేరినాడు. చూడగా తన ఇంటిలో సిరి సంపదలు పరిపూర్ణముగా ఉన్నవి. అది చూచి అధికముగా సంతోషించి కడు శ్రద్ధతో కడు శ్రద్ధతో పూజ నర్పించినాడు అర్పించినాడు. చేయవలసిన కార్యక్రమములందరికీ విశదముగా తెలియపరిచినాడు. తన స్నేహితులను రప్పించి వెనుకటి వలెనే మేళా సమర్పించినాడు. మేళా సమర్పించినాడు. మేళా చేయు పద్ధతిని అందరికీ చెప్పగా అంతా ఒప్పుకున్నారు. ఆ రాజ్యంలో ఉన్న ప్రజలు అందరూ త్రినాథ పూజ చేశారు. అందరి ఇండ్ల యందు సుఖ సంతోషములు నిండెను. దానివల్ల షావుకారులందరూ వ్యాపారములు మూసినారు. అందరూ ఆ దేశపు రాజు వద్దకు వెళ్ళి ఫిర్యాదు చేసినారు. రాజు త్రినాథులను తూలనూడి మేళాను నిషేధించుట. వారిని చూచి రాజు, మీరందరూ ఎందుకు వచ్చినారు అని అడుగగా, అయ్యా, మా ఫిర్యాదు మీరు వినవలయును. మధుసూదనుడను బీద బ్రాహ్మణుడు ఒక భిక్షమెత్తుకొని జీవించెడివాడు. శ్రీపురము వెళ్ళి వచ్చి త్రినాథ మేళాను ఆచరించినాడు. త్రినాథులు ఏ దేవతలో వారిని ఆ బ్రాహ్మణుడు పూజించగానే సకల సంపదలు కలి అతనికి కలిగినవి. ఊరిలో ఉన్న రైతులు యాన్మంది త్రినాథ మేళా చేసినారు. గుడ్డివారు, కుంటివారు అందరూ కూడా ఈ మేళా చేసినారు. అందరూ మోక్షమొందినారు. ధనధాన్యాలు కలిగి కుబేరునితో సమానమైపోయినారు. మా వ్యాపారములు పోయినవి. మా క్రయ విక్రయములు ఎలాగునా జరుగుతున్నాయి జరుగుతాయి అని చెప్పగా రాజు మాటలు విని చాలా కోపము తెచ్చుకొని సకల జనులను పిలిపించి కోపంతో ఇట్లా అన్నాడు. త్రినాథులనే దేవతలు ఏమి దేవతలు? వారిని మీరు ఎలా పూజించున్నారు? నేను చెప్పుచున్నాను ఆ పూజ మీరు చేయకూడదు. అట్లు పూజ చే ఎవరు చేస్తారో వారు ఐదు వందల రూపాయలు జరినామా జరిమానా ఇచ్చి ఆరు మాసాలు ఖైదులో ఉండవలసింది. అటుల కాని ఎడల శూలం వేయబడునని రాజుగారు ప్రజలందరికీ తాకీదు ఇచ్చి పంపినారు. త్రినాథులకు రాజుపై కోపించుట, యువరాజు మరణము. ఈ సంగతి త్రినాథుల వారికి తెలిసి ఆ రాజునకు దండన విధించినారు. దాని ఫలితంగా రాజకుమారుడు చనిపోయినాడు. నగరంలో ఏడ్పు ఘోష వినిపించుచున్నది. ప్రజలందరూ విని రాజు వద్దకు పరిగెత్తినారు. రాజు దైవకృప తప్పడం వల్ల తన కుమారుడు చనిపోయినాడని అనుకుంటున్నాడు. కుమారుని ముఖం చూస్తే రాజు ఏడ్చుచున్నాడు. తల్లి బంధువులు మొదలగు వారంతా దుఃఖించుచున్నారు. దహనము చేయుటకై స్వర్ణభద్రా నది తీరమందు ఆ శవము నుంచినారు. త్రినాథుల దయతో యువరాజు బతుకుట. త్రినాథులకు దయ కలిగినది. రాజకుమారుని బ్రతికించి వేతుమా, మనకు పేరు ప్రఖ్యాతులు కలుగును అని బాగుగా ఆలోచించి బ్రాహ్మణ రూపంలో ఆ శ్మశానమునకు వచ్చినారు. రాజును వారి సమూహమును చూచి, మీరందరూ ఈ నదీ తీరమునకు ఎందులకు వచ్చినారు? ఏలా విచారముగా కూర్చున్నారు? ఈ పిల్లవాడెందుకు పండుకొని ఉన్నాడు? ఇతని శరీరంలో చల్లదనము కలదే అని అడుగగా అంతా త్రిమూర్తులతో ఇలా అన్నారు. మీతో ఏమి చెప్పగలము? రాజకుమారుడు చనిపోయినాడు. ఆ రాజేమి దోషము చేసెనో గాని ఇతడు చనిపోయినాడు. అనగా ఈ కుర్రవాడు చనిపోలేదు. త్రినాథుల వారికి రాజు అపరాధం చేసినందున ఈ చావు కలిగినది. ఇప్పుడు మీరందరూ త్రినాథులను భజించితే ఈ బాలుడు లేచి కూర్చుంటాడు. మా మేళ చేయుటకు రాజు ఒప్పుకున్నట్లయితే ఈ రాజకుమారుడు బ్రతకగలడని చెప్పి త్రినాథుల మూర్తులు అదృశ్యులైనారు. అందరూ వారి మాటలను విని త్రినాథ స్వాముల వారు పేరు ఆ రాజు తనయుని చెవిలో చెప్పినారు. ఏడు మేళాలు చేయుటకు ఒప్పుకున్నారు. అలా ఒప్పుకోగానే రాజకుమారుడు లేచి కూర్చున్నాడు. అది చూచి అందరూ సంతోషమును పొందినారు. అప్పుడు త్రిమూర్తుల పేరును మాటిమాటికి స్మరించినారు. అందరి నోటి నుండి వెలువడిన పలుకులు సముద్ర గర్జన వలె వినిపించినవి. వర్తకుడు త్రినాథుల మేళ చేయుటకు మొక్కుకొనుట. అటువంటి సమయమున ఒక వర్తకుడు ఆ ఊరి మీదుగా తన ఓడలలో విదేశములకు సరుకులను తీసుకెళ్ళుచుండగా తీసుకెళ్ళుచుండెను. ఆ ఓడలను నడిపించుకొని స్వర్ణభద్రానది తీరమున ప్రవేశించినాడు. ఘోష చేసిన స్థలము దగ్గరకు వెళ్ళినాడు. వారిని చూచి, జనులారా, త్రినాథుల పేర్లు ఏమి పేర్లు? మీరేలా స్మరించుచున్నారు? వినడానికి శ్రద్ధగా ఉన్నవి అనగా రాజుగారి మనుషులు ఇట్లన్నారు. ఓ వర్తకుడా, వినుము. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అనేవారు త్రినాథస్వాములు. అటువంటి ప్రభువులను మా రాజుగారు మన్నించి మన్నించనందున అపరాధుడైనాడు. ఆ అపరాధము వలన ఈ రాజకుమారుడు చనిపోవుటచే ఇతనిని మేము తీసుకుని తీసుకువచ్చి అగ్ని సంస్కారం చేయుటకు కూర్చుని ఉన్నాము. ఇది చూచి ఆ ప్రభువులకు దయ కలిగినది. వచ్చి వీనిని బ్రతికించిరి. అందుకు ఏడు మేళాలు చేయుటకు ఒప్పుకున్నాము. వెంటనే రాజకుమారుడు బ్రతికి కూర్చుండెను. ఈ విధముగా వారు చెప్పగా విని షావుకారు మదిలో సంతోషించి, అటువంటి ప్రభువు ఎక్కడుందురో, చనిపోయిన రాకుమారుడు బ్రతికి కూర్చుండెను. నా ఓడలు ఒడ్డున అడ్డుకుని ఉన్నవి. నేను ఈ ఓడపై వెళ్ళి వస్తాను. నా ఇంటికి సుఖంగా చేరుకుంటాను. నాకు వ్యాపారంలో నష్టము రాకపోయినట్లయినా ప్రభువుల వారికి ఐదు మేళాలు చేస్తాను. ఇట్లు మనసులో సంకల్పించుకొని ఓడపై కూర్చొని నడిపించుకొని వెళ్ళిపోయినాడు. పైదేశము వెళ్ళి అచట గొప్ప లాభమునకు పొంది లాభమును పొంది తిరిగి వచ్చి ఓడ నడిబొడ్డున లంగరు కిలేయించి ఇంటికి వెళ్ళినాడు. మేళా చేయకపోవుటచే ఓడ మునుగుట. తన నౌకర్లందరూ ఓడలోని ధనమును మోసుకొని పోయినారు. ధనమును ఇంటిలో వేసుకొని షావుకారు సంతోషముతో ఉన్నాడు. ధనమును చూచి ప్రభువుల వారి మేళాలు మరిచెను. అందుకు ప్రభువులకు కోపము కలిగి దండన వేసినారు. ఓడ ము నీటిలో మునిగి పోయినది. నౌకర్లు ఓడలోనున్న వారందరూ నీటిలో మునిగిపోయినారు. అది తెలిసి అతను కూడా భూమిపై పడి గోల పెట్టినాడు. మరి కొంతసేపటికి తెలివి తెచ్చుకొని ఏడ్చుచుండగా ఆ ఆకాశ ఆకాశంలో నుండి త్రినాథులు, నీవు మాకు మేళాలు ఇచ్చినావు కావు, అందుచేతనే ఓడ మునిగినది. నీవు ఐదు మేళాలు సమర్పించినట్లయినా నీ ఓడ నీకు ప్రాప్తించును అని సెలవిచ్చినారు. అది విని షావుకారు మదిలో దుఃఖించి, ముందు మే నేను సంకల్పం చేసి ఉంటిని, ప్రభువుల మహిమను మరిచితిని, ఇప్పుడే త్రినాథుల వారికి మేళా ఇస్తాను అని మదిలో నిశ్చయించుకొని మేళాకు కావలసిన సామాగ్రి తెప్పించి స్నేహితులను రప్పించి ప్రభువుల వారికి మేళా సమర్పించి ప్రార్థించినాడు. నీటిలో మునిగిన ఓడ వెంటనే పైకి తేలినది. అది చూచి పట్టలేని సంతోషము పొందెను. పరిచారకులు నౌకర్లు ఓడలో గల మిగిలిన ధనమును కొనిపోయినారు. ధనమును మోయించి షావుకారు ఇంటిలో ప్రవేశించెను. గంజాయి ఆకులు చెక్కలు అన్నీ స్వామివారికి మేళా సమర్పించి సాష్టాంగ దండ ప్రణామములను చేసినారు. రాజ్యమంతా త్రినాథస్వామి మేళా గురించి ప్రకటనలు పంపించినారు. మేళాను చూచుటకు అంతా వస్తున్నారు. గ్రుడ్డివానికి చూపు, కుంటివానికి కాళ్ళు వచ్చుట. ఇట్టి స్థితిలో గ్రుడ్డివాడొకడు త్రోవను బోయే వారితో, అన్నా, మీరెవరు? మీ పేరేమిటి?
మీరెక్కడకు వెళ్ళుచున్నారు అనెను. వారు మేళా చూచుటకనిరి. అది విని గ్రుడ్డివాడు, నాకు కండ్లు కానరావు, మీరందరూ నేత్రములతో చూస్తారు, నేను దేనితో చూస్తాను అని అనగా గ్రుడ్డివాడా, త్రినాథస్వామి వారిని భజించుము, నీ కన్నులు బాగుగా కనబడును, ప్రభువుల వారి మహిమను చూడవచ్చును అని చెప్పి వారంతా వెళ్ళి మేళా వద్ద ప్రవేశించినారు. గ్రుడ్డివాడు ఆ త్రోవలో కూర్చుని స్వామివారిని భజించున్నాడు. అట్లు భజన చేయుచుండగా కొంచెము కన్నులు కనిపించినవి. అప్పుడు గుడ్డివాడు కొంత దూరము పోయినాడు. దానిలో ఒక సొట్టవాడు కూర్చుని ఉన్నాడు. వాణ్ణి చూచి చూడగా, నీవు గ్రుడ్డివాడవు, ఇంత కష్టముతో ఎక్కడకు వెళుచున్నావు అని అడిగినాడు. గ్రుడ్డివాడు చెప్పుచున్నాడు, అన్నా, నేను మేళాను చూచుటకు వెళ్ళుచున్నాను. ఆ మాటలు సొట్టవాడు విని, స్వామివారు దయ నా మీద లేదు, చేతులు కాళ్ళు సొట్ట, నేనెలాగున నడవగలను? నీకు కాళ్ళున్నవి, డెక్కడైనా వెళ్ళగలవు. అంత గుడ్డివాడు చెప్పుచున్నాడు, నీవు త్రినాథస్వామి వారిని భజింపము, నీ చేతులు కాళ్ళు బాగవుతాయి. క్షణంలో ఇద్దరం కలిసి వెడలిపోదాము. నేను కేవలం గ్రుడ్డివాడను, ఏమాత్రం కన్నులు కనిపించుటలేదు. త్రినాథస్వామి వారిని భజించినాను కనుక కొంచెము కనిపిస్తున్నవి. అందుచే నీవు కూడా స్వామివారిని భజించిన వెంటనే నీ బాధలు నివారణ చేస్తారు అని చెప్పగా సొట్టవాడు త్రినాథ త్రినాథ అని భజించినాడు. గ్రుడ్డి అన్నా, నీకు కాళ్ళున్నవి, నడవగలవు. నేను ఎలాగూ నడవగలను? నన్ను నీ భుజము మీద కూర్చోబెట్టుకొని నెమ్మదిగా నడిచివెళ్ళు. నేను త్రోవ చూపుతూ ఉంటాను. నిశ్చింతగా ఇద్దరము మేళాకు చేరుకుందాము అని సొట్టవాడు చెప్పాడు. అతని మాటలు విని గ్రుడ్డివాడు సొట్టవాణ్ణి భుజముపై కూర్చోబెట్టుకుని మెల్లగా నడుచుపోతున్నాడు. గ్రుడ్డివాడు చెబుతున్నాడు, నేస్తమా, నా నేత్రాలు నిర్మలంగా కనిపించున్నవి అని అనగా సొట్టవాడు, అయ్యా, నేను ఇప్పుడు నడిచిపోగలను. ఈ విధంగా గ్రుడ్డివాడు సొట్టవాడు కలిసి త్రినాథస్వామి మేళా దగ్గరకు ప్రవేశించినారు. త్రినాథులు వైష్ణవ భక్తుని రక్షించుట, మూర్ఖపు గురువును శిక్షించుట. ఆ మేళా జరుగు స్థలమునకు నిత్యము ఒక వైష్ణవుడు వస్తూ ఉండేవాడు. అతడు త్రినాథ మేళా చెల్లకుండా ఇంటికి ఎప్పుడూ వెళ్ళిపోతూ ఉంటాడు. అతన్ని ఈ ప్రొద్దు మన స్థానమందు కూర్చుండబెట్టవద్దు అని అనుకుని మేళా చేయువారంతా వైష్ణవుడు రాగానే చూచి, మేళా చెల్లించకుండా నీవు వెళ్ళుచున్నావు కాబట్టి నిన్ను మేళా వద్దకు రాకుండా ఆపు ఆపు చేయడమైనది అని చెప్పగా వైష్ణవుడేమి అంటున్నాడనగా, నాయనలారా, అపరాధము క్షమించండి, ఇక నుండి మేళా కాకుండా వెళ్ళను. నేను నిఖరముగా చెప్పుచున్నాను, నా గురువు ఇక్కడకు వచ్చినా సరే విడిచి వెళ్ళను. దైవ యోగమున ఆ క్షణమే గురువు వచ్చి వైష్ణవునికి వైష్ణవుని ఇంటికి వెళ్ళినాడు. నా శిష్యుడు ఎక్కడికి వెళ్ళినాడు? ఈ దినము అతడు అగుపించలేదే. మన వైష్ణవుని గురించి అతని తల్లిని అడిగినాడు. అప్పుడు అతనితో ఈలాగున చెప్పినది.
నా కుమారుడు మేళా వద్దకు వెళ్ళినాడు. గురువు మేళా ఎవరిదని అడిగినాడు. అందులక ముసలిది అది త్రినాథ మేళ అని చెప్పినది. ఆ మాటలు విని గురువు అక్కడకు వెళ్ళి చూడగా అంతా స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజ చేయుచున్నారు. అది చూచి గురువునకు కోపం వచ్చి బాగా తిట్టి మేళా స్థలమును సామాగ్రిని కాలితో తన్నివేశాడు. తరువాత వైష్ణవుని పట్టుకుని బరబరా లాక్కుపోయాడు. అంత కొంత దూరము వెళ్ళేసరికి భోరున వర్షము కురియసాగింది. కటిక చీకటి కావడము వలన త్రోవ తప్ కనిపించ కనిపించడం లేదు. గురు శిష్యులు చెల్లాచెదురై అతి కష్టము మీద గురువుగారి ఇంటికి చేరుకున్నారు. గురువు ఇంటిలో చూడగా అతని తల్లి గడప వద్ద కూర్చొని ఏడ్చున్నది. గురువు ఆశ్చర్యపడి లోనికి పోయి చూడగా అతని భార్య కుమారుడు చనిపోయినారు. గురువు పశ్చాత్తాపడి మేళా చేయుట, త్రినాథుడు కరుణించుట. వారిని చూచి గురువు మూర్ఛపోయాడు. శిష్యుడు గురువుని పట్టుకుని లేపి కూర్చుండబెట్టి ముఖంపై నీళ్లు చల్లి, అయ్యా, తమరు త్రినాథ స్వామి వారికి అపరాధులు. త్రినాథ మేళాను పాడు చేసినారు. అందుకే మీకిది ప్రతిఫలము. మీరు నిష్ఠతో స్వామివారి మేళాను చేసిన ఎడల మీ భార్య కుమారులు బ్రతుకుతారు అని శిష్యుడనగా ఆ మాట విని గురువు ఐదు మేళాలు ఇచ్చుటకు ఒప్పుకొనగా వెంటనే భార్య కుమారులు లేచి కూర్చున్నారు. త్రినాథ మేళ పాడు చేసినందుకు నాకు తగిన శిక్ష దొరికింది. నేను మూర్ఖుడను, అధముడను, ప్రభువుల వారి మహిమను తెలుసుకొనలేకపోతిని అని ప్రభువుల వారిని క్షమాపణ వేడి మేళాకు కావలసిన పదార్థములు యావత్తు తెప్పించి అందరితో కలిసి మేళా సమర్పించినాడు. నూనె కాండము చెల్లినది. ప్రభువుల వారి పూజ కావచ్చినది. ఆకులు చెక్కలు గంజాయిని అందరూ పంచుకొని సేవించి సుఖమును అనుభవించారు. ఫలశ్రుతి: ఈ చరిత్ర ఎవరు వింటారో వారికి కుష్ఠువ్యాధి, గ్రుడ్డితనము కూడా పోయి తరిస్తారు. పుత్రులు లేని స్త్రీ నిర్మలంగా వింటే పుత్రులు పుడతారు. ఎవరైనా కొంటెగా హాస్యం చేసిన ఎడల నడ్డితనము, గ్రుడ్డితనము కలుగుతుంది. ముగ్గురు త్రిమూర్తులను మూడు స్థలముల నుంచి ముందు విష్ణువును పూజించవలెను. చందనము పువ్వులను తెచ్చి త్రిమూర్తులను వేరువేరుగా పూజించవలెను. నైవేద్యము సమర్పించి గంజాయిలో అగ్నిని వేయవలెను. తాంబూలము మూడు భాగములను చేసి ఉంచవలెను. త్రిమూర్తుల వారి ఎడమ భాగమున వినాయకుని ఉంచవలెను. మూడు దీపములు వెలిగించి ఓ త్రినాథ స్వాములారా దయచేయండి అని అన అనవలయును. అంతా సమర్పించి త్రినాథ స్వాముల వారి పాదములపై పడవలెను. అందరూ నిర్మలమైన మనసుతో కూర్చుని కథ వినవలయును. ప్రసాదమును అందరూ పంచుకొని సేవించవలయును. ఈ విధముగా త్రినాథులను పూజించి తరించండి అని ఈ కథను సీతాదాసు చెప్పియున్నారు. శ్లోకము: మంగళం భగవాన్ విష్ణు మంగళం మధుసూదన మంగళం పుండరీకాక్ష మంగళం గరుడధ్వజ నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే శ్రీ లక్ష్మీ ప్రాణనాథాయ జగన్నాథాయ మంగళం దత్తాత్రేయ పుత్రాయ శ్రీ త్రినాథాయ మంగళం.